Hi, this is Padma. Welcome to my channel. ఇవాళ మనం వినబోయే కథ గోమాత, శ్రీ సింహ ప్రసాద్ గారు రచించిన కథను వినేద్దామండి. డాడీ డాడీ, సాధు జంతువు అంటే ఏమిటి? 4 ఏళ్ల చింటూ తండ్రిని అడిగాడు. ఆవు సాధు జంతువు అంటే సాధువులాగా సాత్వికమైనది, ఉత్తమమైన మంచి జంతువు, మేలు చేసేది, హాని చేయనిది, మెత్తనిది సన్యాసరావు చెప్పాడు. మెత్తనిది అంటే రబ్బర్లా మెత్తగా ఉంటుందా అంటూ నవ్వాడు. కుర్ర వెధవ, చెప్పింది వినకుండా ఎగతాళిగా మాట్లాడేసరికి ఉడుకుమొత్తన వచ్చేసింది. చాలే నోర్మయ్, పెద్ద మాటలు నువ్వును విసుక్కున్నాడు సన్యాసరావు. అమ్మ తల్లిలా అమాంతం వచ్చి పడిపోయింది శారద. ఉరిమురిమి మంగళం మీద పడ్డట్టు మధ్యలో వీడి మీద కోప్పడతారేమిటి? చేతనైతే చిన్నగా చెప్పండి, లేదా నోరు మూసుకోండి. వీడిని చిన్నెత్తు మాటన్నా ఊరుకోను. వీడు నా బంగారు కొండ, చింటూని ముద్దు చేస్తూ అంది. నువ్వు అమ్మ రాక్షసువని మర్చిపోయాను చిన్నగా నవ్వుతూ లెంపలేసుకున్నాడు. కళ్ళెర్రజేసింది. తడబడ్డాడు. ఏదో సరదాగా గబుక్కన ముఖ కవళికలు మార్చేసి గొణిగాడు. మీ వేషాలు కట్టిపెట్టి గృహప్రవేశానికి మంచి ముహూర్తం పెట్టించుకురండి. ఈ మాయదారి అద్దె కొంపకి చాకరీ చేయలేక చస్తున్నా, విసుగు కోపం కలగలిపి అంది అతని భార్య శారద. ఆమె పేరుకి మాటకి రూపానికి ఎక్కడా పొంతన ఉండదు. మొగుడు ఆఫీసరైనా ఆమె ముందు నౌకరే. ఇదిగో వెళ్తున్నా, ఎలాగైనా వచ్చే నెలలోనే ముహూర్తం పెట్టించుకురండి. అలాగలాగే హడావుడిగా స్కూటర్ బయటికి తీసి స్టార్ట్ చేశాడు సన్యాసరావు. తిన్నగా నారాయణ సిద్ధాంతి ఇంటికెళ్ళాడు. అప్పటికే అక్కడ ఆయన కోసం ఐదారుగురు వేచి ఉన్నారు. అయినప్పటికీ అతన్ని గుర్తించి ముందుకు రమ్మని ప్రత్యేకంగా పిలిచారు సిద్ధాంతి. రండి సన్యాసరావు గారు, ఇలా కూర్చోండి, వచ్చిన పని చెప్పండి అడిగారు పద్మాసనం వేసు కూర్చున్న సిద్ధాంతి. డూప్లెక్స్ హౌస్ కట్టానండి. దాదాపు 40 లక్షలు ఖర్చయింది. చూసిన వాళ్లంతా బ్రహ్మాండంగా ఉందని మెచ్చుకుంటున్నారు. గృహప్రవేశానికి దివ్యమైన ముహూర్తం పెట్టాలి. ఆ ఇంట్లో మేమే కాదు, మా పిల్లలు, వాళ్ళ పిల్లలు ఎంతో హ్యాపీగా జీవించాలి. అంతా ఎప్పుడు మిమ్మల్నే తలుచుకోవాలి అంటూ ఉబ్బేశాడు. బుద్ధి కర్మానుసారిణి అంటారు. మన బుద్ధిని బట్టే కర్మానుసార ఫలం ఉంటుంది. మనం బుద్ధిగా మసిలితేనే ఇల్లే వైకుంఠం అవుతుంది. మనం ఎలా ఉంటామన్నది మనకి చేతల్లోనూ ఉంటుంది అన్నారు సిద్ధాంతి. మీకు విషయం చెప్పాలి సిద్ధాంతి గారు. పల్లెల్లో మాకు ఇల్లు ఉంది. ఇల్లు అంటే పెద్ద మండువాలో చిన్న వాట, ఒక గది, చిన్న నడవ, ఎడంగా వంటపాక. దాన్ని మా నాన్న కట్టించలేదు, మా తాత కట్టించలేదు, మా ముత్తాత కట్టించారు. ఇప్పటికీ స్ట్రాంగ్గానే ఉంది. దానిలో ఎన్ని తరాలు నివసించాయో చూడండి గొప్పగా చెప్పాడు. ఆ కష్టం, ఆ కట్టుబడి అలాంటివి మరి. ఆ మనుషులు ఎంతో నీతిగా, నిజాయితీగా, నిష్టగా ఉండేవారు. ఆ మాటలకు ఉలిక్కిపడ్డాడు సన్యాసిరావు. అవినీతి సొమ్ముతో ఇల్లు కట్టాడని సిద్ధాంతి ఎత్తి పొడుస్తున్నాడేమోనని కలవరపడ్డాడు ఒక క్షణం.
మీ నాన్నకి తాతకి లేని అదృష్టం మీకు దక్కబోతుందన్నమాట. చాలా సంతోషం. మీరు ఇంటికి శంకుస్థాపన చేయడం, మీరే ఇల్లు కట్టడం, మీరే గృహప్రవేశం చేసి ఆ ఇంట్లో మీరు ఉండగలగటం అన్నది నిజంగా మహద్భాగ్యం. బహు అరుదుగా లభించే అదృష్టం కూడాను. ఇక పనిలోకొద్దాం. మీ జన్మ నక్షత్రం, మీ భార్య నక్షత్రం చెప్పండి అన్నారు సిద్ధాంతి. ఆయన మాటలకు పరమానంద పడిపోయాడు సన్యాసిరావు. ఆ వివరాలు చెప్పి అన్ని యాంగిల్స్ నుండి జాగ్రత్తగా చూసి గొప్ప ముహూర్తం పెట్టండి. ముహూర్త బలం ఎలాంటిదో అందరికీ చాటేలా ఉండాలి. ఇంటి పని పూర్తయిపోయినట్టే. వచ్చే నెలలోనే ముహూర్తం పెట్టండి. దక్షిణం గురించి ఆలోచించొద్దు అన్నాడు డాబుగా. మందహాసం చేశారు సిద్ధాంతి. నేను పని మీద కూర్చుంటే మనస వాచ కర్మణ దాని మీదే శ్రద్ధ పెడతాను తప్ప పైసా మీద కాదు. అందుకే కదా మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చింది. 2-3 పంచాంగాలు తిరగేసి ఏవేవో లెక్కలు వేసి అన్నారు. ఒకటి కుదిరితే రెండోది కుదరడం లేదు. అంటే ఇంట్లో దోషం ఉందంటారా? ఊహు, దోషం ఎప్పుడూ ఇంట్లో ఉండదు, మనం ఒంట్లోనే ఉంటుంది. మీ జాతకాల్లోనే దోషం ఉంది. అనగా నడకలో, నడతలో, నడవడికలో అన్నమాట. శాంతి చేయించుకుంటే మంచిది. సన్యాసరావు ముఖం ఎర్రబడింది. అంతమంది ముందు ఒక అధికారిని పట్టుకొని అంత మాటలంటాడా? ఆ సంగతి మేం చూసుకుంటాంలేండి. ఉన్నంతలో మంచి ముహూర్తం పెట్టండి చాలు కించిత్ రోషంగా అన్నాడు. మీ ఇష్టం, ఆ పైన పైవాడి దయ. ఏవేవో లెక్కించి చూసి అన్నాడు. వచ్చే నెల 13వ తారీఖున తెల్లవారుజామున 4:49 అనగా తెల్లవారితే ఆదివారం అన్నమాట. ముహూర్తం ఉంది, పెట్టమంటారా? ఆదివారం అయితే ఇంకా చూస్తారేం, పెట్టేయండి, రావడానికి అందరికీ కుదురుతుంది సంబరంగా అన్నాడు. కొత్త కాగితం తీసుకుని 4 మూలల్లో పసుపు రాసి దేవుణ్ణి స్మరించి గృహప్రవేశ ముహూర్తం రాసి ఇచ్చారు సిద్ధాంతి. ప్రసాదంలా అందుకొని కళ్ళగద్దుకున్నాడు సన్యాసిరావు. పిమ్మట పర్సులో నుంచి 502 నోట్లు తీసి బయటకు తీశాడు. అక్కడున్న అందరికీ కనిపించేలా ఆయన ముందు పెట్టి నమస్కరించి వచ్చేశాడు. భార్యకు ఫోన్ చేసి చెప్పాడు. ఆవిడ పొంగిపోయింది. నాకు తెలుసండి, మీరు బుర్ర సరిగ్గా ఉపయోగించరు గాని ఉపయోగిస్తే మీ అంతటి వారే ఉండరు. దగ్గరుండి అంత మంచి ముహూర్తం పెట్టించారు. చూస్తూ ఉండవే, అదిరిపోయే లెవెల్లో గృహప్రవేశం చేస్తాం. మనల్ని మన ఇంటిని చూసి బంధువులంతా కుళ్ళిపోవాలి. అయితే ఇక ఆ పనుల్లో పడిపోతాను. ఊరికే పడితే చాలదు, పరిగెత్తాలే. ఇంకా సరిగ్గా 16 రోజులే ఉన్నాయి. నేను అలా కొత్త ఇంటిలో అడుగు వేసి వస్తాను. మార్బుల్ పాలిష్ వాళ్ళు వచ్చారో లేదో. అక్కడి నుంచి తిన్నగా గృహప్రవేశం చేయబోతున్న డూప్లెక్స్ ఇంటికెళ్ళాడు సన్యాసిరావు.
300 గజాల స్థలం మధ్యలో ముచ్చటగా ఇల్లు ఉంది. చుట్టూ చక్కని ఖాళీ జాగా ఉంది. ఎలివేషన్ అద్భుతంగా ఉంది. గోడ పక్కన అతికించిన పాలరాయి మీద శారదా నిలయం అక్షరాలు బంగారు వర్ణంతో మెరిసిపోతున్నాయి. ఇంటికి పెయింటింగ్ వేయడం పూర్తయింది. ఫాల్స్ సీలింగ్ పని పూర్తయింది. ఎలక్ట్రికల్ ఫిట్టింగ్స్ పెట్టడం, పాలరాయి ఫ్లోరింగ్కి పాలిష్ పెట్టడం అయితే ఇంటి పనులన్నీ పూర్తయిపోయినట్టే. ఎంతో సంతృప్తిగా ఇంటిని చూసుకున్నాడు. ఎంతో గర్వంగా అనిపించింది. కట్టించుకున్న స్వంత ఇంట్లో తను, తన వారసులు ఎప్పటికీ హ్యాపీగా జీవిస్తారు అనుకున్నాడు తృప్తిగా. సంబరంగా ఇంట్లోకి వెళ్ళాడు. టేకు గుమ్మాల్ని, తలుపుల్ని, మార్బుల్ ఫ్లోరింగ్ని చూసి మురిసిపోయాడు. రిచ్ లుక్ వచ్చేసింది. దీనికి తగ్గట్టు ఫర్నిచర్ కొనేయాలి. పాత మంచాలవి, సోఫాల్ని, కుర్చీల్ని అమ్మేసి అన్నీ కొత్తవి కొనాలి. ఇంట్లో ఒక్కటంటే ఒక్క పాత వస్తువు కనిపించకూడదు. ఇంకా అన్నీ అంతా కొత్తగా వెలిగిపోవాల్సిందే అనుకున్నాడు. పై అంతస్తులోంచి పాలరాయి పాలిష్ చేస్తున్న శబ్దం వినిపిస్తోంది. మెట్ల మీద మార్బుల్సే వేయించాడు. వాటి మెరుపు చూస్తూ పైకెళ్ళాడు. అబ్బే, పాలిష్ బాగాలేదు. మెట్ల మీద అస్సలు బాగోలేదు. పాలిష్ అంటే అద్దంలా మెరిసిపోవాలి. మన ముఖం కనిపించాలి అన్నాడు పనివాళ్లతో. మెట్ల మీద పాలిష్ కాస్త తక్కువగానే పెడతాం సార్. ఏం, దానికి డబ్బు తీసుకోవట్లేదా? అదేమీ కుదరదు. మెట్లు కూడా తళతళ మెరిసిపోవాల్సిందే. అద్భుతంగా ఉండాల్సిందే. అది చూసి గృహప్రవేశానికి వచ్చిన వాళ్ళంతా ముక్కు మీద వేలేసుకోవాల్సిందే. కాలు జారుతుందని తక్కువగా పాలిష్ పెడతాం. మీరు పెట్టమంటే పెట్టేస్తాం సార్. పెట్టమంటున్నాగా, మళ్ళీ బొట్టు పెట్టి చెప్పాలా ఏంటి? పెట్టేయ్. ముహూర్తం పెట్టించేశాం. వచ్చే 13నే గృహప్రవేశం. 3-4 రోజుల్లో మీ పని అంతా అవగొడితే ఎలక్ట్రీషియన్ వచ్చి ఏసీ, గీజర్సు అన్నీ బిగించేస్తాడు. వాళ్ళకి మేమేం అడ్డురాం సార్. వాళ్ళ పని వాళ్ళని చేసుకోమనండి. ఆ ముక్క నాకు తెలుసు, నువ్వు నాకు ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు చిర్రెత్తుకు రాగా అన్నాడు. మరోసారి కొత్త ఇల్లంతా తిరిగి చూసుకుని వెళ్ళాడు. ఆఫీస్కి వెళ్ళడానికి రెడీ అయ్యి టిఫిన్ చేస్తూ ఉంటే ఇల్లాలు అతడి ముందుకొచ్చి అడిగింది. ఆవుని మాట్లాడారా? ఆవును మాట్లాడడం ఏమిటే? మీ తెలివి మండినట్టే ఉంది. గృహప్రవేశానికి ఆవు ఉండద్దు. ఈ మహాపట్నంలో ఎక్కడ దొరుకుద్దో ఏమో. ముందే మీ అటెండర్తో వాకప్ చేయించి అట్టే పెట్టండి. మన పురోహితుణ్ణి కనుక్కుంటాను. అలాంటివన్నీ అతనికే తెలుస్తాయి. పనిలో పనిగా ఏమేం సరంజామా కావాలో కనుక్కోండి. ప్రింట్ చేసిన లిస్ట్ ఇస్తారు. మర్చిపోకుండా తీసుకోండి సుమా. అవన్నీ మీ అటెండర్తో ముందుగానే తెప్పించేయండి. ఆనక అది లేదు ఇది లేదు అని కథాకళ ఆడక్కర్లేదు. ఓకే, లంచ్కి వచ్చేటప్పుడు మంచి మోడల్ ఇన్విటేషన్లు తెస్తాను. ఫైనలైజ్ చేద్దాం. ఈలోగానే మా వాళ్ళందరికీ ఫోన్లు చేసి చెప్పేస్తానులేండి. సన్యాసరావు ఆఫీస్కెళ్ళి గృహప్రవేశం గురించి అందరికీ చెప్పాడు. అంతా అభినందనలతో ముంచెత్తారు. తర్వాత సూపరింటెండెంట్ని తన రూంలోకి పిలిపించాడు. ముందు ముందు చాలా ఖర్చుంది. న్యూ ఫర్నిచర్ కొనాలంటోంది నా మిస్సెస్. కొంచెం బరువుండే ఫైల్స్ బయటికి తీ.
ఇక ఆ పని మీదే ఉందాం. మీరు నిశ్చింతగా ఉండండి సార్. అన్నీ చక్కగా చకచకా జరిగిపోతాయి. ఇది మీ గొప్ప నా గొప్ప కాదండి. ముహూర్త బలం. అన్నీ అలా తోసుకొచ్చేస్తాయి. నర్మగర్భంగా నవ్వి వెళ్ళిపోయాడతను. ఫోన్ చేయగానే పురోహితుడు పరుగున వచ్చాడు. నారాయణ సిద్ధాంతి గారి చేత గృహప్రవేశానికి ముహూర్తం పెట్టించాను. ఆ రోజున మీరు దగ్గరుండి అన్ని శాస్త్ర ప్రకారం జరిపించాలి. ఇంకేదో ఒప్పుకొని ఒక అడుగు అటు ఒక అడుగు ఇటు వేస్తే కాదు. ఇంకేం ఒప్పుకోవద్దు. ఎంత మాట, తమరికి ఒప్పుకున్నాక ఇంకోవైపు తొంగి కూడా చూడను అన్నాడు రామశాస్త్రి. ఆవు కావాలి, మీ ఎరికలో ఉంటే ఏర్పాటు చేయండి. అబ్బే, ఏదో ఆవు సరిపోదు, పాడి ఆవు కావాలి, దూడ కూడా ఉండాలి. అది కోడదూడ అయితే మరీ మంచిది. గోసంతతి వృద్ధి చెందుతూనే ఉంటుంది. ఆవు నడిచిన ప్రదేశమంతా పాడి పంటలతో విలసిల్లుతుందండి. గృహప్రవేశం రోజున వంటగదిలోనూ ఆవు పాలే పొంగించాలి. అలా చేస్తే ఇక చూసుకోండి, ఇంట్లో సంపదలు, సౌఖ్యాలు, ఆనందాలు పొంగి పొర్లుతూనే ఉంటాయి. అలాగా? అయితే అలాగే చేద్దాం. చేద్దాం కాదు, చేసి తీరాలి. పూర్వపు రోజుల్లో తిరుపతి వెంకటేశ్వర స్వామి గుడి తెరిచి తెరవగానే మొదట గోవుని లోపలికి తీసుకువెళ్లేవారట. తర్వాతి కాలంలో దాన్ని నిలుపు చేసి గోసూక్తం పఠించడంతో సరిపెడుతున్నారు. దేవాలయానికి అంత సెంటిమెంట్ ఉంటే గృహానికి ఇంకెంత ఉండాలి? మా అటెండర్ని మీతో పంపిస్తాను. కోడెదూడ ఉన్న ఆవుని బుక్ చేయండి. మరి వాళ్ళు బొటనవేలుతో చూపుడు వేలుని గోకుతూ అన్నాడు రామశాస్త్రి. మీకు తెలియందేముంది, ప్రతిదీ ధనమయం అయిపోయింది. కాసుల శబ్దం వినిపించకపోతే ఎవరూ కాలు కూడా కదపట్లేదు. ఇక ఆవు దూడ వ్యవహారం గంట అరగంట వ్యవహారమే కదా, ఎంత తీసుకుంటారేమిటి? సమయ సందర్భాన్ని బట్టి గుంజుతారు. పెద్ద ముహూర్తం అయితే 2-3 వేలు దాకా ఇమ్మని కూర్చుంటారు. అదీగాక రవాణా ఖర్చులు అదనంగా ఇమ్మంటారు. మరి అంత దారుణమా? ఆవుని ఇలా ఇంట్లోకి తీసుకొచ్చి అలా తీసుకెళ్లిపోయినందుకు అంత ఇవ్వాలా? సెంటిమెంట్ని అడ్డం పెట్టుకుని అడ్డంగా దోచేస్తున్నారు. తమరన్నది అక్షర సత్యం. కాలం అలా ఉంది. ఎంతమందినని నిందించగలం చెప్పండి? మనలో మన మాట, ఇవాళ రేపు కథాకార్యాలకి ఆవులు దొరకటమే గగనమైపోతుందంటే నమ్మండి. వమ్మో, అలా అయితే నా శ్రీమతితో పడలేను. కొంప నిలువనా కూలిపోతుంది గాని కొంచెం తక్కువలో వచ్చేటట్టు చూడండి. అలాగే, ఇక మీ పని అయిపోయినట్టే. నిశ్చింతగా ఉండండి. అటెండర్ని తీసుకొచ్చి రామశాస్త్రి వెళ్ళిపోయాడు. వెంటనే ఆ విషయం భార్యకి చెప్పాడు సన్యాసరావు. శుభలేఖలేం చేశారు? అవి వస్తాయి, మధ్యాహ్నం తెస్తాను. క్యాటరింగ్ హై క్లాస్ వాళ్ళకివ్వండి. ఫలానా వారి గృహప్రవేశంలో భోజనం అదిరిపోయిందని అందరూ చెప్పుకోవాలి. పోనీ ఒక పని చేయండి, అతగాడిని ఇంటికి తీసుకురండి. ఏవేం కూరలు వండాలో నేను సెలెక్ట్ చేస్తాను. నీ మాటే ఫైనల్, సరేనా?
చకచకా గృహప్రవేశానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ చేసేశాడు సన్యాసిరావు. బంధుమిత్రుల్ని పిలవడం, ఇంటిల్లిపాదికి కొత్త దుస్తులు కొనడం అన్ని పనులు పూర్తయ్యాయి. గృహప్రవేశం రోజు రానే వచ్చింది. రాత్రి 2ంటికే లేచి స్నానాదులు ముగించారు. కొత్త దుస్తులు ధరించి 5 కారులలో అంగరంగ వైభవంగా కొత్త ఇంటికి తరలి వెళ్లారు. కొత్త ఇల్లు విద్యుత్ బల్బుల తోరణాల వెలుగులో జిగేలుమంటోంది. తమతో తెచ్చిన సరంజామానంతా గేటు పక్కన సర్దారు. ఆవు ఏదండి? చుట్టూ చూస్తూ ఆదుర్దాగా అడిగింది శారద. ఆ సంగతి మర్చిపోయినందుకు చింతిస్తూ అటెండర్ మీద కోపడ్డాడు సన్యాసరావు. 3:30 కల్లా తీసుకొచ్చేస్తానన్నాడు సార్. ఇప్పుడు 4 దాటింది. ఇంకా ఎందుకు రాలేదు? ఫోన్ చేయి. తల గోక్కుంటూ ఫోన్ నెంబర్ తీసుకోలేదు అని గొణిగి అతడికి ఫోన్ లేదు సార్ అన్నాడు బిగ్గరగా. గొప్ప పని చేశారు. నీకు అప్పగించిన ఒక్క పని సవ్యంగా చేయలేవా? ఇప్పుడు టైంకి వాడు ఆవును తీసుకురాకపోతే నాకు చచ్చే చావు వస్తుంది. పురోహితుడేడి? ఆయన రాలేదా? ఇదిగో వచ్చేశానండి మోఫెడ్ దిగుతూ జవాబిచ్చాడు రామశాస్త్రి. ఆవునింకా తీసుకురాలేదు. అతడి సెల్ నెంబర్ ఉంటే ఫోన్ చేయండి గదిమాయించాడు సన్యాసిరావు. మీరు నిశ్చింతగా ఉండండి. అతడు దగా చేయడు. పక్కా ప్రొఫెషనల్. సెల్ నెంబరు వెతికి తీశాడు. రింగ్ వెళ్తోందండి. ఏం చేతో ఎత్తడం లేదు. అప్పుడే 4:30 అయిపోయింది. ఆవెక్కడండి? నిలదీసింది శారద. వచ్చేస్తుంది వచ్చేస్తుంది. బంధువులు ముందు ఎక్కడ తన పరువు తీసేస్తుందోనని భయపడుతూ సమాధానమిచ్చాడు. ఇంతలో మినీ ట్రక్కు వచ్చి ఆగింది. అందులో ఆవును చూసి అదిగో గోమహాలక్ష్మి వచ్చేసింది సంబరంగా అరిచాడు సన్యాసిరావు. ఎందుకు రాదు? టైంకి అన్నీ వస్తాయి. గృహప్రవేశం చేస్తున్నది ఎవరు? అందామ ఇనుమడించిన ధీమాతో. ఆ వెంటనే ఎందుకింత ఆలస్యం చేశాడో నాలుగు కేకలేయండి అనంది. జాగ్రత్తగా ఆవుని ట్రక్కులో నుంచి దింపి వారి దగ్గరకు వచ్చాడు వెంకన్న. దండాలండి, దారిలో టైరు పంచరైనాది, కొంచెం ఆలస్యమైనాది, ఏమనుకోమాకండి వంగి వంగి వినయంగా అన్నాడు. కొంచెమేంటయ్యా, గంట ఆలస్యమైంది. నువ్వు నాకేం మేర్బాణీ చేయట్లేదు. 2000 రూపాయలు గుంజుతున్నావు ట్రక్కుకి, ఇంకో 400 దొబ్బుతున్నావు. నేనెవరో తెలుసుగా, ఒళ్ళు దగ్గర పెట్టుకుని మసలుకో అధికార దర్పం ప్రదర్శించాడు సన్యాసిరావు. అలా గడ్డి పెట్టండి, విశ్వాసం లేని మనిషి వెనకేసుకొచ్చింది భార్య. ఆవుకి చిట్టు తవుడు గట్రా తెచ్చినారా అండి? మేమెందుకు తెస్తాం? అవన్నీ నువ్వే చూసుకోవాలి. అడిగినంత డబ్బు ఇచ్చాక మాకేం సంబంధం అన్నాడు సన్యాసిరావు. ఈ పూట ఆవు మీది, అన్ని హక్కులు మావే. పాలు పొంగించడానికి ఆవు పాలు పితికి ఇయ్యి అందతడి భార్య. వ్యవహారం ముదురుతోందని గ్రహించి లోపల ఒడ్లు పెడతారులే, ముందు ఆవును తీసుకురా, ముహూర్తానికి టైం అవుతోంది తొందరపెట్టాడు రామశాస్త్రి. తమరు మొదలెట్టండి సామి, ఇప్పుడే 2 పరకలేసి శనాల్లో తోలుకొచ్చేత్తా అన్నాడు వెంకన్న.
సొల్లువాగుడు కట్టిపెట్టి తోలుకురాబోయ్, తర్వాత తింటాదిలే కసిరాడు సన్యాసిరావు. అతడి వంక అదోలా చూసి గొణుక్కుంటూ వెళ్ళి ఆవుని దూడని గేటు దగ్గరకు తీసుకొచ్చాడు వెంకన్న. చూడముచ్చటగా ఉంది దూడ. ఆవు ఈని 3-4 నెలలవుతుందేమో ఒక ఆవిడంది. ఆ మాటలు అర్థమైనట్టు ఆవు తలెత్తి ఆవిడ వంక చూసింది. పిమ్మట బిడ్డ వీపు ఆప్యాయంగా నాకసాగింది. మగదూడేనా? సన్యాసిరావు ఆరా తీశాడు. కోడెదూడే సామి, దగా చేస్తానా ఏంటి? ఆవు దూడల కాళ్లకు పసుపు రాయించాక అన్నాడు రామశాస్త్రి. అయ్యా, ఇక కార్యక్రమం మొదలు పెడతాను. ఆడవాళ్లు నీళ్ల బిందెలు ఎత్తుకున్నారు కదా. సన్యాసిరావు గారు, మీరు మీ భార్య గారు దేవుడి ఫోటోలు పూజా సామాగ్రి తీసుకోండి. అమ్మా, మీ పళ్ళెంలోని దీపపు కుందెల్లో ఆవు నెయ్యి పోసి దీపారాధన చేయండి. శుక్లాం భరధరం విష్ణుం. గేటు దగ్గర పసుపు కుంకాలతో పూజ చేశాడు రామశాస్త్రి. మొదట ఆవు దూడల్ని లోపలికి తీసుకున్నాడు వెంకన్న. తదనంతరం సన్యాసిరావు దంపతులు, వారి పిల్లాడు చింటూ, బంధుమిత్రులు అనుసరించారు. ఇంటి చుట్టూ 3 సార్లు ప్రదక్షిణ చేశారు. నడవడానికి దూడ ఇబ్బంది పడుతూ ఉంటే సాయం ఉండి నడిపించాడు వెంకన్న. సింహద్వారం దగ్గర పూజ చేయించాడు రామశాస్త్రి. గుమ్మడికాయ మీద కర్పూరం పెట్టి వెలిగించి గుమ్మానికి దిష్టి తీసి గుమ్మం కేసి కొట్టాడు సన్యాసిరావు. అది చక్కగా పగిలేసరికి చూశారా చూశారా అంది గొప్పగా శారద. పిమ్మట కొబ్బరికాయలు కొట్టారు సన్యాసిరావు దంపతులు. సరిగ్గా ముహూర్తం సమయానికి ఆవు దూడల్ని ఇంట్లోకి తీసుకెళ్లాడు వెంకన్న. ఆవుతో కుడికాలు ముందు పెట్టించు అని శారద అరుస్తూనే ఉందిగాని ఆవు ఎడంకాలు పెట్టింది. నువ్వు చూసుకోవద్దు, వెంకన్న మీద కయ్యమన్నాడు సన్యాసిరావు. ఏం పర్వాలేదండి, మీరు కుడికాలు పెట్టాలి గాని ఆవు ఏ కాలు పెట్టినా శుభమే, ముహూర్తం బలం అటువంటిది అన్నాడు పురోహితుడు. సన్యాసిరావు దంపతులు కుడికాలు పెట్టి గృహంలోకి ప్రవేశించారు. చింటూ కూడా కొబ్బరికాయ కొట్టాడు. హాల్లో, గదిలో, వంటగదిలో నవధాన్యాలను చిమ్మించాడు రామశాస్త్రి. ఆవు దూడల్ని కూడా ఇల్లంతా తిప్పాడు. ఆవు దూడలకు ఒడ్లు పెట్టండి. రామశాస్త్రి మాటలకు అడ్డు తగిలింది శారద. ఇంకా పై అంతస్తుకు వెళ్లకుండా ఇప్పుడే ఎలా పెడతాం, తర్వాత పెడతాంలే. ఆ మాటలు వింటూనే కంగారు పడ్డాడు వెంకన్న. పైకి ఎక్కలేదు సామి, మీ ఇంటి చుట్టూ తిరిగింది, ఇంట్లో తిరిగింది, సరిపోద్ది, తమరు చెప్పండి అయ్యా రామశాస్త్రిని అర్థించాడు. ఓ ఓ చెయ్యాలా, ఎలా చెయ్యాలో నువ్వు మాకు డిక్టేట్ చేస్తావేంటి? అసలు ముఖ్యమైంది ఇంటి భాగమంతా పైనే ఉంది, కింద హాలు, గెస్ట్ రూము, కిచెను మాత్రమే ఉన్నాయి. పడగ్గదులు రెండూ పైనే ఉన్నాయి. పైన కూడా ఆవు తిరగాల్సిందే. ఊరికే తీసుకొచ్చినట్లు మాట్లాడతావేంటి? వెంకన్న మీద బిగ్గరగా అరిచాడు సన్యాసిరావు.
పశువులు మెట్లెక్కడం మేం చాలాసార్లు చూశాం, మాకేం తెలీదనుకోకు శారద అంది గుడ్లెర్రజేస్తూ. వెంకన్న జంకాడు. ఎలాగోలా ఆవును ఎక్కిస్తానులేండి అని దూడని ఎక్కడో అక్కడ పలుపుతో కట్టేద్దామని అటు ఇటు చూస్తూ ఉంటే సన్యాసిరావు ఒళ్ళు మండిపోయింది. ఏం చేస్తున్నావోయ్? నకరాలు చేయకుండా దూడను కూడా పైకి తీసుకెళ్ళు. సన్యాసిరావు గర్జనకి ఆవు చివ్వును తలెత్తి చూసింది. అతడి వైపు దూడవైపు నిమురుతూ, చిన్నపిల్ల ఎక్కలేదండి, ఇందాక చూశారుగా, ఇంటి చుట్టూ తిరగడానికే నానా యాతన పడింది అన్నాడు వెంకన్న. అతడి భావం బాధ అర్థమైనట్లు తలాడించింది ఆవు. అదేం కుదరదు, రెండింట్లని పైకి తీసుకెళ్లాల్సిందే, ఆలస్యమైపోతోంది, అలా చూస్తూ నిలబడ్డారేమిటి, రెండు కేకలేయండి భర్తని ఎగదోసింది శారద. ఏదో చెప్పబోయిన వాడల్లా పరిస్థితి చూసి వెనక్కి తగ్గాడు రామశాస్త్రి. బంధుమిత్రులు ఆవుని పైకి తీసుకెళ్లి తీరాలని, అక్కర్లేదని, పాపం దూడ చిన్నదని, ఫలానా వారి గృహప్రవేశంలో పై అంతస్తుకు తీసుకెళ్లలేదని రకరకాలుగా చెప్పుకోసాగారు. మిగతా వాళ్ల గోల మనకనవసరం, వేరే అంతస్తు అయితే వేరే సంగతి, ఇది డూప్లెక్స్ కదా, కింద పైన కలిసి ఒకే ఇల్లు కసిరినట్లుగా అని అలా నిమ్మగ నీరెత్తినట్లు కూర్చున్నావేమిటి, ఆవుని దూడని పైకి తీసుకెళ్ళు ఆర్డరేశాడు సన్యాసిరావు. ఆవుకి సంభాషణ అర్థమైనట్టే ఉంది. గుర్రుగా చూసింది. వెంకన్న ప్రాధేయపూర్వకంగా చూసి క్షమించమంటూ చేతులు జోడించాడు. నీకు చెవుడా అరిచింది శారద. తొందరపడకుండా మెల్లగా తీసుకెళ్ళు. పరిస్థితి అర్థం కాక రామశాస్త్రి మెల్లగా చెప్పాడు. వేరే గత్యంతరం లేక ఆవుని మెట్లెక్కించి దూడని ఎక్కించబోతుంటే ఆవు వెనక్కి వచ్చి వెంకన్నని చిన్నగా తోస్తూ తలాడిస్తూ వారించింది. తల్లి బాధ చూడండి స్వామి దీనంగా అన్నాడు. ఆవు అలా వెనక్కి రాకూడదు, అనర్థం ఎవరో అన్నారు. కర్ర తీసుకుని ముందు ఆవుని పైకి తోలు, దాని వెనక దూడ అదే వెళ్తుంది. తల్లి బిడ్డల గురించి నీకొక్కడికే తెలుసు అన్నట్లు మాట్లాడతావేంటి? నేను పల్లెల్లో పుట్టి పెరిగిన వాణ్ణే ఏసడింపుగా అన్నాడు సన్యాసిరావు. నేను పిల్లాన్ని కన్న తల్లినే, గొడ్రాల్ని కాదు అంది శారద చింటూ తల నిమురుతూ. ఆవుని పైకి తోలు వెంకన్నా రామశాస్త్రి బాధ కప్పిపుచ్చుకుంటూ అన్నాడు. అయ్యో కర్మ, పైకెళ్లకుండా మెట్లకాడే ఆగిపోయాం. దాన్ని నువ్వు తోల్తావా మేం తోలమా కోపంగా అంది శారద. ఆమె వంక ఆవు కోపంగా చూసింది. కొమ్ములు చూపుతూ తల ఆడించింది. ఆవు సాధు జంతువునన్నావుగా నాన్న, ఆవుకి కోపం వచ్చింది, కోపం వచ్చింది చప్పట్లు కొడుతూ గంతులేశాడు చింటూ.
తల్లి ప్రాణం కదా బాపయ్య, బిడ్డ కోసం కొట్టుకుంటాది. ఎంత పశువైనా దానికి ప్రేముంటాది చింటూకు చెప్పి ఆవును మళ్ళీ మెట్లుపైకి తోలి అదిలించాడు. అది సగం దూరం ఎక్కి ఆగి తల తిప్పి దూడవంక ఆదుర్దాగా చూసింది. ఆవు దూడ ఎక్కడానికి సంశయిస్తూ ఉంటే దాన్ని మెడకున్న పలుపు పట్టుకుని లాగుతూ అతి కష్టం మీద ఎక్కించసాగాడు వెంకన్న. పై మెట్టుదాకా ఎక్కాక ఆగి భయం భయంగా దూడవంకే చూస్తూ నిలబడింది ఆవు. దానికి టెన్షన్గా ఉందేమో మెట్ల మీద పేడ వేసింది, మూత్రం పోసింది. సంబరపడిపోయింది శారద. చూసారా చూసారా, ఆవు నట్టింట్లో పేడ వేసింది. మేము బోలెడు పుణ్యం చేశాం, మా ఇల్లు పావనమైంది ఆనందపడిపోయింది శారద. ఇదంతా నా ప్రతాపమే అన్నట్టుగా చూసి నేను గట్టిగా పట్టుబట్టాను గనకే పైకి తోలుకెళ్ళాడు అన్నాడు సన్యాసిరావు ఫోజు కొడుతూ. ఆవు దూడ పై ఫ్లోర్లోకి వెళ్ళిపోతే తాము కూడా పైకి ఎక్కచ్చునని ఎదురు చూస్తూ ఉన్నారు బంధువులంతా. దూడ కాళ్ళు జారుతూ ఉండటం చూసి ఆవు ఉచ్చబోసింది కదండి, కాలు జారుతాంది, వెనక్కి తీసుకొచ్చేస్తాను సామి మొత్తుకున్నాడు వెంకన్న. అదేం కుదరదు, ఇంకో 10 అడుగులేస్తే పైకి వెళ్ళిపోతుంది, దాన్ని వెనక్కి రానివ్వద్దు, వెధవేషాలు మాని పైకి లాగుతావా నన్ను రమ్మంటావా ఉగ్రుడై రంకెలు వేశాడు సన్యాసిరావు. తల కొట్టుకుంటూ దూడని మెట్లెక్కించడానికి ప్రయత్నించసాగాడు వెంకన్న. దూడ మొరాయిస్తోంది. అతడి వంక ఆవు బుసలు కొడుతూ చూసింది. ఇంకో మెట్టు ఎక్కింది దూడ. ఇదే ఊపు, లాగు లాగు ఊతమిచ్చింది శారద. లాగు లాగు, ఎంతసేపు చేస్తావు? పశువంటే గడ్డి తింటుంది, నీకేం పోయాకాలం? కడుపుకి ముప్పొద్దులా అన్నమే మొక్కుతున్నావుగా, లాగబోయ్ లాగు గదిమాడు సన్యాసిరావు. అదిలిస్తూ బ్రతిమాలుతూ మరి 4 మెట్లెక్కించాడు వెంకన్న. ఇంకో 2 ఎక్కితే చాలు పైకెళ్ళిపోతుంది. ఇంతలో ఊహించని ఘోరం జరిగిపోయింది. ఒకేసారి దూడ వెనక కాళ్ళు రెండూ జారాయి. వెనక్కి విరుచుకుపడిపోయింది. వెంకన్న ఆపలేక తాడు వదిలేశాడు. దూడ దొర్లుకుంటూ దొర్లుకుంటూ క్రిందకొచ్చి పడిపోయింది. దాని నోట్లోంచి చెవుల్లోంచి రక్తం వస్తోంది. గిలగిలా కొట్టుకుంటున్న దూడని చూసి బెంబేలు పడిపోయారు. దూరంగా జరిగి దాని వంక భయం భయంగా చూడసాగారు. ఇంతలో ఆవు అంబాకారం చేస్తూ పైనుంచి క్రిందికి వేగంగా దిగిపోయింది. మ్రాన్పడిపోయి చూస్తున్న వెంకన్నని త్రోసుకుంటూ క్రిందికొచ్చేసింది. దూడవంక చూస్తూ చుట్టూ కలియతిరిగింది. కలదొక్కింది. ఆర్తిగా బాధగా చూసింది. మొట్టితో గెంటింది. నాలికతో నాకింది. కాలి గిట్టలతో తోసింది. దూడలో కదలిక లేదు. అంబా అంబా అంటూ దిక్కులు పిక్కటిల్లేలా అరిచింది. జలజలా కన్నీళ్లు కారిపోతున్నాయి. అందరి వంక బుసలు కొడుతూ చూసింది ఆవు.
అకస్మాత్తుగా సన్యాసిరావు మీదకు దూసుకెళ్లి కొమ్ములతో అతడి పొట్టలో పొడిచింది. పేగులు బయటకొచ్చాయి. అమ్మా అంటూ ఆర్తనాదం చేస్తూ కూలబడిపోయాడు. అంతా చేతుల్లోనివన్నీ వదిలేసి తలో వైపుకి పరుగులు తీశారు. ఆవు ఉగ్రత ఏమాత్రం తగ్గలేదు. శారద వెంటబడింది. ఆమె చింటూ చేయి పట్టుకొని పరిగెడుతూ కాలికేదో తగలగా పడిపోయింది. ఆమె మీంచి తొక్కుకుంటూ వెళ్ళింది. గబుక్కున వెనుదిరిగి మళ్ళీ ఒక్కటే తొక్కుతూ తిరిగొచ్చింది. ఆమె గావు కేకలు పెడుతున్నా ఎవరూ దగ్గరికి రాలేదు. భయంతో వణుకుతున్న చింటూను చూసింది గాని ఎందుచేతో ఆవు వాడి జోలికెళ్లలేదు. బిడ్డ ముందు కూలబడి బోర్న ఏడుస్తూ తల్లి ఆవు చేస్తున్న అంబా ఆహాకారాలు ఆ కొత్త ఇంట్లో ప్రతిధ్వనించసాగాయి. ఎలా ఉంది మిత్రులు? మూగజీవే కదా అని చేస్తే దేవుడు కూడా ఊరుకోడండి. అందుకనే ఆవు రూపంలో అలా చేసింది. ఎలా ఉంది మిత్రులు? ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి కథలో మళ్ళీ కలుస్తాను. Thank you. నమస్తే.